రెండు ఇప్పుడు కార్పొరేషన్ వచ్చిన తర్వాత కార్పొరేటర్గా 42లో గెలిచాను. మన వైసీపీ ప్రభుత్వం నుంచి కొన్ని అభివృద్ధి పనులు కూడా చేశాను. వాటిలో కొన్ని రోడ్లు కానీ నా చేత అయినంత వరకు చేశాను. కానీ ప్రభుత్వం పోయిన తర్వాత ప్రతి పని అన్నీ ఆగిపోయినాయి. కాబట్టి అభివృద్ధి కావాలంటే మన నారాయణ సార్ గారు నెల్లూరు సిటీ ఆయన కార్పొరేషన్ ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన ఆర్గనైజేషన్లో ఆయన ఆశీర్వాదాలతో మేము మా వార్డు కానీ అదేవిధంగా 42, 43 మన టౌన్ కానీ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి దీంట్లో టీడీపీ రావడం.
ఒక్క కార్పొరేటర్ కూడా లేడు, జీరో. దాని నుంచి మేయర్ 2/3 రావాలి. అంత ఎట్లా బయట ఏమనుకుంటున్నారు?
సార్ ఇటు చూడండి.
గతంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు ఎన్ని అరాచకాలు చేశారంటే ఒక్కొక్క మనిషిని ఆడ కంటెస్ట్ చేపించడానికి వాళ్ళ అల్లుడు ఉంటే అల్లుడు ఉద్యోగం పీకిస్తామని, వాళ్ళకి ఏదైనా వ్యాపారాలు ఉంటే వ్యాపారాలు ఇబ్బంది పెడతానని చెప్పి ఇబ్బంది పెట్టి వాళ్ళ చేత అసలు నామినేషన్ వేయించడానికి ఇబ్బంది పెట్టారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
దానికి టిట్ ఫర్ టాటా, దాని ప్రతీకారం అనేది.
ఈరోజు ఒకటి ప్రతీకార చర్యలు మేం చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మాది, ఆడ చేసే అభివృద్ధి చేస్తా ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ వార్డులో ఓట్లేసి ఉంటారు ప్రజలు. అయిపోవాలనే కోరికతో రాలే, వచ్చిన దానికి ఆ ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చారు. ఈరోజు ప్రత్యేకంగా మళ్ళా చెప్తున్నా, మంత్రి నారాయణ గారు అక్కడ ఉన్నారు కాబట్టి వస్తున్నారు వీళ్ళు, ఇంకోరు ఉంటే రారు. మంత్రి నారాయణ గారు ఉన్నారు కాబట్టి నెల్లూరులో అభివృద్ధి చేస్తున్నాను కాబట్టి వస్తున్నారు. కాబట్టి తప్పకుండా వీళ్ళందరికీ ఎవరైతే వచ్చారో వాళ్ళకి ప్రజా సేవ చేయడానికి పూర్తి సహకారం ఉంటుందని కానీ తెలియజేస్తున్నారు.